Mukteswara భగవానికి, శుభానంద మాతా కీ.
जय देव जय देव. गुरुचरणाम्बुजभृङ्ग त्यक्ताखिलसङ्ग नत जन सदयापाङ्ग कृत संसृतिभङ्ग जय देव जय देव. गुरुचरणाम्बुजभृङ्ग त्यक्ताखिलसङ्ग नत जन सदयापाङ्ग कृत संसृतिभङ्ग जय देव जय देव जय
బృహత్సామేత కన్యకా వామగదే కంకణపత్న్యాత్ క్షత్రభృద్వృద్ధవృష్ణయం దృష్టభోజస్సుభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా
देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యో జాత వామదేవ
తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద పరశివగోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
भारति गुरु परहंस वरेण्य जय देव जय देव. श्रुतिशास्त्रावनदीक्षा नयबोधन दक्ष पतितोद्धरण कटाक्ष श्रितकल्पकवृक्ष जय देव जय देव.
సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద పరశివగోత్రోద్భవస్య శివశర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
श्रुतिशास्त्रावनदीक्षा नयबोधन दक्ष पतितोद्धरण कटाक्ष श्रितकल्पकवृक्ष जय देव जय देव जय देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर भारति गुरु परहंस वरेण्य जय देव जय देव.
సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద పరశివగోత్రోద్భవస్య ఈశ్వర శర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద పరశివగోత్రోద్భవస్య తత్వస్వరూపాయ ఆదిమధ్యాంతరహితాయ కాళేశ్వరపురనివాసాయ ముక్తేశ్వర నామధేయాయ వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
आस्तिकता सम्पोष स्मितपूर्वक भाषा भक्त्यैवाहिततोष सकलाघ सुशोष जय देव जय देव.
నైధ్రువత్రయారుషేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రోద్భవస్య శర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
आस्तिकता सम्पोष स्मितपूर्वक भाषा भक्त्यैवाहिततोष सकलाघ सुशोष जय
కాశ్యప అవత్సార నైధ్రువత్రయారుషేయ ప్రవరాన్విత
అందరూ చెప్పండి, శారదే
देव जय देव
కాశ్యపగోత్రోద్భవస్య త్రికూట శర్మణః
పాహి మాం,
देव जय दीन शरण्य
పౌత్రే చతుస్సాగర పర్యంతం
శంకర రక్ష మాం.
अनुपम कारुण्य विधुशेखर
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శారదే పాహి మాం,
भारति गुरु परहंस वरेण्य जय.
శంకర రక్ష మాం. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, జగద్గురువులు, అనంతశ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కర కమల సంజాతులు, జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క ఆగమనం మన కోటి దీపోత్సవ ప్రాంగణంలోకి ఇప్పుడే అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో స్వామివారికి అద్భుతమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ ఇది మహాభాగ్యం, ఇది యోగం. కోటి దీపోత్సవ ప్రాంగణం శారదా పరమేశ్వరి స్వరూపంతో ఈ రోజున ధన్యమైపోయింది. అపర శారదాదేవిగా, నడయాడే శారదా స్వరూపంగా, శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప, ఆ దక్షిణామూర్తియే మౌనాన్ని వదిలిపెట్టి శంకరులుగా అవతరిస్తే ఆ ఆదిశంకరులే నేడు విధుశేఖర భారతీ మహాస్వామి వారి రూపంలో ఈ రోజున మన ప్రాంగణంలో అడుగిడినారు. జయ జయధ్వానములతో అందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో శారదే పాహిమాం, శంకర రక్షమాం, శారదే పాహిమాం, శంకర రక్షమాం. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శారదా పరమేశ్వర్యై నమః. దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరాణాం అనంతశ్రీ విభూషిత పరమహంస పరివ్రాజకాచార్యవర్యాణాం శ్రీమచ్చరణానాం నిగమాగమ సార హృదయానాం తపశ్చక్రవర్తినాం జగద్గురూణాం శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామినాం పరమ పూజ్య శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధాన మహాస్వామినాం చరణారవిందయోః కోటి దీపోత్సవ ప్రాంగణ ఆగమన కాలే భక్తిపూర్వక స్వాగత సుమాంజలి. అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో ఒకసారి స్వామివారికి స్వాగతాన్ని చెబుతూ దక్షిణామ్నాయ పీఠస్థాన అవతారయతో గురోన్ దక్షిణామూర్త్యభిన్నత్వే సంభావయతి నో మనః.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠ వ్యాఖ్యాన సింహాసనంపై అధివసించియున్న దక్షిణామూర్తి అవతారాన్ని పొందిన శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి కరకమలముల మీదుగా నవంబర్ 26, 2012 నందననామ సంవత్సర కార్తీక శుక్ల త్రయోదశి సోమవారం నాడు ఆరంభమైన ఈ bhakthi tv koti deepotsavam అవిచ్ఛిన్నంగా ఈరోజు పర్యంతం అనగా ఈ కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి పర్యంతం వైభవంగా జరుగుతున్నది.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తన్నో రుద్రః ప్రచోదయాత్. శానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతాన్ బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
అంటే శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి అప్రమేయ అనంత అనుగ్రహమే. ధర్మనిష్ట తపశ్శక్తి.